Friends, welcome to my channel. ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువై ఉన్న మొక్క కలబంద మొక్క. కలబంద మొక్కలో ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువై ఉంటారని మన శాస్త్రవేత్తలు కానీ వాస్తు శాస్త్రజ్ఞులు కానీ తెలియచేస్తూ ఉన్నారు. అలాంటి కలబందను మనం ఇంట్లో పెంచుకుంటూ ఉంటే మాత్రం మనకి ముప్పై మూడు కోట్ల దేవతల ఆశీస్సులు కూడా లభిస్తాయి. అదే విధంగా కలబంద మొక్కలో ఆకులో చివరి భాగాన పార్వతి, మధ్య భాగంలో లక్ష్మీదేవి, అలాగే మొదలు భాగంలో సరస్వతీదేవి, ముగ్గురమ్మలు కూడా కొలువై ఉంటారట. అలాంటి ఎంతో పవిత్రమైన ఈ కలబంద మొక్క వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. జుట్టు సమస్యలు, డయాబెటిస్ సమస్యలు, అదే విధంగా జీర్ణకోశ సమస్యలు, చర్మ సమస్యలు ఒక్కటేంటి, ఆయుర్వేదంలో దీనికి ఒక ప్రత్యేక స్థానమే ఉంది. ప్రతిదీ కూడా ఈ కలబంద మొక్కలో ప్రతిదీ కూడా ఆయుర్వేదంలో దీనికి ఎన్నో రకాల మెడిసిన్స్ కూడా వాడుతూ ఉన్నారు. తరచూ జుట్టు సమస్యలు వస్తూ ఉన్నా కూడా కలబంద మొక్కలో ఉన్న జెల్లుని తలకి పట్టించి తలస్నానం చేస్తే జుట్టు సమస్యలు అనేవి తీరిపోతాయి. చాలా మంది కూడా డయాబెటిక్ పేషెంట్స్, ఇప్పుడు షుగర్ రాని వాళ్ళు ఎవరున్నారు? చాలా మందికి కూడా ఈ షుగర్ వ్యాధి అనేది కామన్ గా వస్తుంది. ఇది హెచ్చు తగ్గులుగా దీన్ని సమానంగా చేసుకుని షుగర్ ఎక్కువ కాకుండా అలాగే తక్కువ కాకుండా సమానంగా ఉండి హెల్తీగా ఉండాలంటే ఒక స్పూన్ కలబంద గుజ్జుని పరగడుపున కానీ మీరు తిన్నట్లయితే అప్పుడు దాని వలన డయాబెటిస్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అదే విధంగా చర్మ సమస్యలకి కూడా ఇది చాలా మంచిది. ఇప్పుడు కాలిన గాయాలు, ఏదైనా దెబ్బ తగిలి రక్తం వస్తూ ఉన్నా కూడా ఈ కలబంద గుజ్జులో పసుపు రాసి కాలిన గాయాల మీద పెడితే వెంటనే ఉపశమనం లభిస్తుంది. కాలిన గాయాలు మనకి మండిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ కలబంద గుజ్జుని డైరెక్ట్ గా ఆ కాలిన గాయం మీద రాసినట్లయితే చల్లగా ఉండి ఆ మంట అనేది తగ్గిపోతుంది. చాలా మంది నరదిష్టి నరగోళతో బాధపడేవారు ప్రతి అమావాస్యకి కూడా కలబంద మొక్కని వేర్లతో సహా ఎక్కడున్నా తెచ్చుకోండి. తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పసుపు దారాన్ని కట్టండి. దేవుని మందిరంలో ఉంచి అక్కడ దుర్గాదేవిని ప్రార్థిస్తూ దానికి సాంబ్రాణి ధూపం వెయ్యండి. శుభ్రంగా సాంబ్రాణి ధూపం వేసిన తర్వాత గుమ్మానికి మధ్యలో దానిని కలబంద మొక్కని వేళ్ళు పైకి ఆకులేమో కిందకి వచ్చేలా గుమ్మానికి మధ్యలో వేలాడదీయండి. గుమ్మానికి మధ్యలో వేలాడదీసినప్పుడు మనం బయటికి వెళ్ళు వస్తూ ఉన్నప్పుడు దాని కలబంద మొక్క ఆకులు ఉంటాయి కదండి, ఆ ఆకులు అనేవి మన తల చివర్లో తగులుతూ ఉండాలి. ఆ ముళ్ళు తలకి తగులుతూ ఉంటే, ఎందుకంటే మానవుని వెంట్రుకలు అలాగే గోడ గోళ్లలో కూడా శనిదేవుడు ఉంటాడట. ఆ శనిదేవుని మనకి దోషాలు తగలకుండా ఉండాలంటే అప్పుడు మనం ఈ ముళ్ళు యొక్క ఆకులు గట్ట మనకి తగులుతూ ఉంటే, కలబంద మొక్క ముళ్ళు తగులుతూ ఉంటే శని దోషాలు తొలగిపోతాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇలా శని దోషాలు తొలగిపోయి ఇంట్లో ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల నుంచి కూడా బయటపడతారు. కానీ ఎప్పుడైతే కలబంద మొక్కని మనం గుమ్మానికి వేలాడదీసామో దాంట్లో ఉన్న గుజ్జు ఆరిపోయి అవి ఎండిపోయినట్టు ఉన్నాయనుకోండి, ఇంట్లో అంత నెగటివ్ ఎనర్జీ ఉందని, ఇంట్లో దుష్ట శక్తుల ప్రభావం ఎక్కువగా ఉందని మీకు తెలుస్తుంది. అందుకనే దాన్ని మీరేం చేస్తారంటే వెంటనే తొలగించేసి దాని స్థానంలో వేరొక కలబందన మొక్కని పెడితే అప్పుడు మీ ఇంట్లోకి ఎటువంటి దుష్ట శక్తుల ప్రభావం రాకుండా కలబంద మొక్క అనేది అడ్డుకుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ పై ఆల్ అని క్లిక్ చేయండి.